ఇలా వచ్చినటువంటి వాళ్ళు ఆ ప్రాంతాలు ఎక్కడెక్కడైతే వాళ్ళ కాలనీస్, ఎక్కడెక్కడైతే వాళ్ళ యొక్క ట్రేడ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసుకున్నారో వాటి రక్షణ కోసం వారు కొంతమంది గవర్నర్స్ను పంపించడం జరిగిందండి భారతదేశానికి. వీళ్ళల్లో ప్రధానంగా మొదటి వ్యక్తి ఇక్కడ చూడండి, first Francis de Almeida, second Francis de Albuquerque, third మనం చూస్తే నినా డికున్హా, నెక్స్ట్ మనం చూస్తే డిసౌజా. ఇలా నలుగురు వచ్చారండి. నలుగురు. ఈ నలుగురేనా సార్ ఇక్కడ గవర్నర్లు, ఫ్రెంచ్ ఈ పోర్చుగీస్ గవర్నర్లు వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు అంటే ఐదుగురు వాస్తవంగా. ఐదో ఆయన ఆంటోనియో ఇలసిల్వా, ఆంటోనియో ఇలసిల్వా అని ఆయన ఐదో ఆయన. ఇతనే చివరివాడు. మొదటి వాడైతే ఫ్రాన్సిస్ డి ఆల్మిడా, భారతదేశానికి the first Portuguese governor who administered Portuguese trade centers in India is Francis de Almeida. The last Portuguese governor is Antonio Ila Silva. ఇలా ప్రశ్నలు వస్తున్నాయండి, వాటిని మీరు గుర్తుపెట్టుకోండి.